నమస్కారం. ముందుగా VGR news ప్రేక్షకులకి స్వాగతం. తిరుపతి జిల్లా వెంకటగిరిలో ఉన్న వైద్యులు డాక్టర్స్ అసోసియేషన్ తరపున అందరూ కలిసి విజయవాడ వరద బాధితుల సహాయార్థం 1,00,000 రూపాయలను వెంకటగిరి శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ ఆధ్వర్యంలో చీఫ్ మినిస్టర్ రిలీఫ్ ఫండ్కు 1,00,000 రూపాయలు ఫోన్పే ద్వారా ట్రాన్స్ఫర్ చేశారు. వీరితో పాటు ప్రముఖ వ్యాపారవేత్త పునుగోటి సుబ్రహ్మణ్యం 25,000 రూపాయలు, ఆర్టీసీ కండక్టర్ చలపతి 10,000 రూపాయలను కురుగొండ్ల రామకృష్ణ ఆధ్వర్యంలో సీఎం సహాయ నిధికి ఫోన్పే ద్వారా నగదును ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రముఖ వైద్యులు Sesham Naidu, doctor Sanjeev Rayudu, doctor Kaladhar, dental doctor Madhusudan Rao, doctor Badri Naveen Kumar, doctor Sasidhar తదితర డాక్టర్లు పాల్గొన్నారు.
మేమందరం కలిసి వరద బాధితుల సహాయార్థం సుమారు 1 లక్ష రూపాయలు డబ్బులు వసూలు చేసి మేమందరం కలిసి వేసుకొని ఇప్పుడు మన ఎమ్మెల్యే గారి ద్వారా సీఎం గారికి అందజేసడానికి మేము ఇక్కడికి వచ్చినాము. కాబట్టి మీరందరూ దీన్ని తెలుసుకోవాలని చెప్తున్నాను. సార్,
అందరికీ నమస్కారం. ఈ వేదికన ఇక్కడికి వచ్చిన మా యాక్సెప్టెన్స్ అనుమతించిన కురుగొండ్ల రామకృష్ణ మన ఎమ్మెల్యే గారు, మా సీనియర్ కొలీగ్స్కి అందరికీ నమస్కారాలు. ఈరోజు విజయవాడలో ఉన్న వరద బాధితుల దీన్ని చూసి చెల్లించిపోయి వెంకటగిరిలో ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ద్వారా నిన్న ఒక్క రోజులో అందులో మన ఎమ్మెల్యే గారు ఇక్కడ మన వెంకటగిరి వాళ్ళందరూ పోయి అక్కడ పార్టిసిపేట్ చేసిన దానికి స్ఫూర్తిగా తీసుకొని కళాధర్ సారు, నవీన్, సంజీవరాయుడు సారు అందరూ స్ఫూర్తిగా 1 లక్ష రూపాయలు అందరి దగ్గర నుంచి కలెక్షన్ చేసి ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్కి వెంకటగిరిలో మన కురుగొండ్ల రామకృష్ణ ద్వారా పంపించేదానికి ఇక్కడికి వచ్చాము. అందరికీ ధన్యవాదాలు. ప్రెస్కి అందరికీ ధన్యవాదాలు.
కళాధర్ సార్ మాట్లాడు.
నవీన్ రెండు మాటలు.
కళాధర్ సార్.
నిన్న మన ఎమ్మెల్యే గారు విజయవాడలో వరద బాధితుల సహాయార్థం తన టీం తీసుకుపోయి నిన్ననే మేము అందించాలంటే నేను లేను, విజయవాడలో ఉన్నాను, వస్తానన్నాడు. ఇవన్నీ కూడా తక్షణం జరగాల్సినటువంటి కార్యక్రమాలు. ఎక్కడో విపత్తు వచ్చింది, విజయవాడ ఎక్కడో, వెంకటగిరి మనకేంది, మనకేముందిలే, వాళ్ళు చూసుకుంటారు, గవర్నమెంట్ చూసుకుంటుంది. గవర్నమెంట్ అంటే ఎవరు? మనమే. ఎవరైతే మనం చేయగలిగిన సహాయం చేసే అవకాశం ఎప్పుడైనా కూడా దేవుడు ఈరోజు ఇచ్చాడు అనుకుంటున్నాం. మన డాక్టర్లు అందరూ కూడా ఈరోజు నిన్న ఉదయం చెప్పేకాడికి మధ్యాహ్నానికి అన్ని డబ్బులన్నీ కలెక్ట్ చేసి మన నవీన్ దగ్గరికి చేర్చగలిగారు. వెంకటగిరిలో ఉన్నటువంటి డాక్టర్లు ఐక్యంగా ఎప్పుడు కూడా శేషనాయుడు గారు సీనియర్ మోస్ట్, నాకు ఆయనకి 40 ఏళ్ల తేడా ఉంది వయసు. ఈ రోజు కూడా నన్ను డాక్టర్ గారు రండి అని పిలిచే గౌరవం ఉంది. ఆయన్ని మేము 40 ఏళ్ళుగా మా ఐఎంఏ ప్రెసిడెంట్గా పెట్టుకున్నాం. తను ఉదయం అందరికంటే ముందు ఫోన్ చేసి సంజీవ్ రెడ్డి గారు అన్నాడు, వరద బాధితులు ఇబ్బంది ఉంది సంజీవ్ రెడ్డి గారు ఏమైనా చేస్తాం. మాకంటే దూకుడుగా ముందుకు వచ్చినటువంటి వ్యక్తి శేషనాయుడు గారు. వెంటనే మేము రెస్పాండ్ అయ్యి అన్ని కనుక్కొని మళ్ళీ ఎమ్మెల్యే గారు ఎక్కడున్నారని కనుక్కోమంటే మనకు విజయవాడలో ఆ కార్యక్రమంలోనే ఉన్నారు అన్నారు. చాలా సంతోషం. ఇట్లాగే మాలాగే టీచర్స్ ఉన్నారు, లెక్చరర్స్ ఉన్నారు, ఎంతోమంది వెంకటగిరి ప్రముఖులు ఉన్నారు. వీళ్ళందరూ కూడా తమకు తోచిన సహాయం మన ఎమ్మెల్యే గారి ద్వారా సీఎం రిలీఫ్ ఫండ్కి పంపించాలి. మీరందరూ కూడా మీడియా కూడా దీన్ని బాగా 10 మందికి తెలిసేటట్టు తెలియజేస్తే మరింత మందికి స్ఫూర్తిగా ఉంటుంది. ఎమ్మెల్యే గారి సహకారంతో మరిన్ని సేవలు అందించేదానికి మా ఐఎంఏ ఎప్పుడు ముందుంది.
మేము ఈ వరద బాధితులకు సహాయంగా తలా కొంచెం డాక్టర్స్ అందరూ వేసుకొని డబ్బులు కలెక్ట్ చేసి 1 లక్ష రూపాయలు చెక్ ఇస్తున్నాము. అది ఎమ్మెల్యే గారు అందజేయాలి.
అనుకోని విపత్తు వచ్చింది. ముఖ్యమంత్రి గారు అక్కడ రాత్రింబవళ్ళు కష్టపడి చేయాలని చూస్తున్నప్పటికీ ఆర్థికంగా మనం వెనకబడి ఉన్నాం కాబట్టి తలా అందరం ఒక చెయ్యి వేసుకుంటే బాగుంటుంది. వెంకటగిరిలో ఎంతోమంది ప్రముఖులు సార్ చెప్పినట్టు ఉన్నారు. అందరూ తలా ఒక చెయ్యి వేస్తే చాలా బాగుంటుంది. అంత అందరూ ఎంతో కొంత సహాయం చేయండి, రాష్ట్రాన్ని ఆదుకోండి. Thank you.
Subrahmanyam sir.
భారతదేశంలో ఆంధ్రప్రదేశ్కి ధాన్యాగారం అని పేరు. ఉభయ గోదావరి జిల్లాలు భారతదేశాన్ని మొత్తం సరిపోయేంత ఆహారాన్ని పండించేటువంటి జిల్లాలు. అందువల్ల ఆ జిల్లాలకి భారతదేశానికి ధాన్యాగారాలు అని అంటారు. ఆంధ్రప్రదేశ్కి ఇంకో పేరు అన్నపూర్ణ అని కూడా ఉంది. ఎందుకంటే అందరికీ అన్నం పెట్టే రాష్ట్రం అది. అటువంటి రాష్ట్రంలో ఈరోజు జరిగిన విపత్తులు మీకు అందరికీ కూడా తెలుసు. ఒక 4-5 రోజుల ముందు నేను సార్ వాళ్ళతో కూడా చెప్పా, సార్ ఈ విధంగా జరిగింది కదా, మనం కూడా వెంకటగిరిలో మన వంతుగా ఏదైనా చేద్దాం సార్ అని మన మధుసూదన్ రావు గారు, కళాధర్ అందరూ కూర్చున్నప్పుడు చెప్పిన. సరే వాళ్ళే వాళ్ళ డైరెక్ట్గా వాళ్ళే రంగంలో దిగి నేను ఒక్కరోజు లేని వాళ్ళు పెద్దల సహాయంతో 1 లక్ష రూపాయలు కలెక్ట్ చేశారు. ఇది చాలా గొప్ప విషయం. సార్ కూడా మీకు అందరికీ తెలుసు, ఇటువంటి పరిస్థితుల్లో కూడా వారు విజయవాడకి వెళ్ళి అక్కడ సహాయ సహకారాలు అందరికీ అందించారు. సార్ ఒక 1000 పొట్లాలు మనం కూడా అరేంజ్ చేద్దాం సార్ అంటే వద్దు సుబ్రహ్మణ్యం, అక్కడ తీసుకోరు, ఇది గవర్నమెంటే చేస్తా ఉంది ఆ ప్రోగ్రాము, భోజనం వరకు తీసుకోరు, ఏదైనా డ్రై ఐటమ్ అయితే తీసుకుంటారు అని అన్నారు. దానికన్నా ఇప్పుడు వైద్య బృందం ఇచ్చిన దానికి ప్రత్యేకతగా వాళ్ళకి కృతజ్ఞతలు తెలుపుతూ నా వంతుగా నేను కూడా ఒక 25,000 రూపాయలు ఈరోజు ఇక్కడే అనౌన్స్ చేస్తూ సార్ దగ్గర చేరుస్తాను.
మా ఎమ్మెల్యే గారు, అదేవిధంగా వెంకటగిరిలో ఉండే ప్రముఖ డాక్టర్స్ అందరూ కూడా వచ్చి ఈ వరదలను ఆదుకుంటాం, మా వంతు సహాయం చేస్తామని వచ్చిన దానికి, అది కూడా మన ఎమ్మెల్యే ద్వారా పంపించడానికి వాళ్ళు నిర్ణయం తీసుకోవడానికి చాలా సంతోషిస్తున్నాం. ఎందుకంటే మేమంతా 2 రోజుల నుంచి మా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఆయన మాకు అకామిడేషన్ ఏర్పరిచి ఆయనతో పాటు మేమంతా కూడా తిరిగి ఆయన అసలు పాపము నీళ్ళు లోతు ప్రాంతాల్లో కూడా వెళ్ళాడు. చంద్రబాబు నాయుడుతో మాట్లాడినాడు ఒక రోజు పోయి సెక్రటరియట్లో ఉంటే బాబు గారితో మాట్లాడేసి వచ్చారు. మా వంతు సహాయం ఏం చేయాలో వెంకటగిరి నియోజకవర్గం తరఫున అన్ని విధాలుగా ఆ సహాయం చేసి ఆయన ఆధ్వర్యంలో 2 రోజులు గడిపి ఆడ వచ్చాము. దాన్ని స్ఫూర్తిగా తీసుకుని ఈరోజు డాక్టర్లు 1 లక్ష రూపాయలు విరాళం వేయటం, అదేవిధంగా వీళ్ళని స్ఫూర్తిగా తీసుకుని వేరే వెంకటగిరిలో ఉండే ప్రముఖులంతా కలిసి వరద సహాయం చేశారంటే దానికి చాలా సంతోషము. అటువంటి కార్యక్రమానికి అందరూ ముందు రావాలా. మొట్టమొదటిగా నాందిగా డాక్టర్లు వచ్చిన దానికి నిజంగా వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
దీంట్లో 25,000 చేయండి.
వస్తాను
లక్ష ఒకే దాంట్లో చేసి
సార్. పాస్వర్డ్ మీ చేతిలో ఉంటాను సార్, మీ చేతిలో పాస్వర్డ్ sir. 94949391 sir.
కిందకి ప్రసాద్
చూపించండి సార్.
సార్ దగ్గర
మీరు ఇవ్వండి.
అదే
ఒక్క నిమిషం
అయిపోయింది సార్.
మా అన్న రిటైర్డ్ ఆర్టీసీ కండక్టర్, ఆయన వంతుగా 10,000 రూపాయలు సార్ దగ్గర సీఎం
అన్న, దానికే స్కాన్ చేసి కొట్టేయండి అన్న.
డబ్బులు
ఎవరైనా 10 రూపాయలు 10,000 సార్ మీరు తీసుకొని స్కాన్ చేసేయండి, బాగుంటుంది.
స్కాన్ చేసుకో.
కాబట్టి ఈ విధంగా అందరూ కూడా నేను కూడా
డాక్టర్స్ అందరినీ కూడా అభినందిస్తున్నాం. ఎందుకంటే విజయవాడలో జరిగినటువంటి వరద బాధితులకి మా వంతు మేము కూడా సహాయం చేస్తామని చెప్పని స్వచ్ఛందంగా వచ్చి వాళ్ళే ఇప్పుడు అందరూ కలిసి మేము ఈ అమౌంట్ ఇస్తున్నాం 1,00,000 రూపాయలు అని చెప్పని ఇవ్వడం, దీనికి మేము పార్టీ తరఫున అభినందిస్తున్నాం. వెంకటగిరి డాక్టర్స్ అందరినీ కూడా అభినందిస్తూ ఇది ముఖ్యమంత్రికి కూడా తెలియజేస్తాం, మా డాక్టర్స్ ఈ విధంగా చేశారని చెప్పి. నెక్స్ట్ పోయినప్పుడు ఎవరెవరు చేస్తారో వాళ్ళందరి పేర్లు రాసి లిస్టు కూడా అందజేస్తామని చెప్పని కూడా తెలియజేస్తాం.
10,000 దాన్ని స్కాన్ చేసి
నోట్ చేసుకో. ఇప్పుడు doctors 1,00,000 రూపాయలు, అదేవిధంగా సుబ్రహ్మణ్యం
the password sir 10,000 password sir Ravi sir password.
10,000
గారు ఒక 25,000, అదేవిధంగా ఆర్టీసీ రిటైర్డ్ చలపతి 10,000.
మా రిటైర్డ్ కండక్టర్
sir. 21 21 21 sir. 21 21 21 sir. Tick ఇచ్చేయండి సార్.
10,000 వెళ్ళిపోయింది.
గ్రీన్ వస్తుంది సార్.
RTC Chalapathi.
RTC Chalapathi.
Sir, ఇది మీ పాస్వర్డ్ మీరు చూడాలా?
ఇదిగో స్కాన్.
స్కాన్ చేసి అంటే మీరు
స్కాన్ చేసి
మీరే చేస్తారు సార్. ఈ మధ్య సార్ స్కాన్ చేస్తారు.
Sir, finger print sir, sir finger print thumb వేయాలి.
శశి నొక్కుతారు.
శశి ఏడా?
శశి రాలేదు సార్ ఇంకా. వచ్చాడా శశి? రాబా Shashi, please come, please.
Shashi ఇట్రా, ముందుకు రా.
Shashi please.
25,000 ఇస్తాను.
Shashi please.
Me daddy 25,000.
Scan చేసి
ఇది సీఎం రిలీఫ్ ఫండ్ ఇది.
ఆయన చెప్తానే
25,000.
మీరు ఒకసారి చూపించండి, నా ఫోటో తీసుకుంటాను. ఒకసారి చూపించి ఫోటో తీసుకున్నాను.
పాస్వర్డ్ సార్ చేత
ఒకరు వెనక్కి రండి. వెనక్కి రండి.
పాస్వర్డ్ చెప్పేసి సార్.
రండి, వెనక్కి రండి.
0662.
06 06. మళ్ళా
మళ్ళీ
నేను కొంచెం వెనక్కి రా, ఏం ముందు పోతే కనబడదా ఏంది? అంత ముందుకు పోకపోతే కనబడదా ఏంది?
బాగా వస్తాయి బాగా.
పునుగోటి సుబ్రహ్మణ్యం గారు.
25.
25.
మీరు డాక్టర్ అయిపోతున్నారు సార్.
డాక్టర్ డాక్టర్
ఓకేనా?